అమ్మా ఎక్కడి నుంచి వచ్చాము ఒకసారి అడ్రస్?
పీలేరు నుంచి వచ్చామన్న.
పీలేరు. ఎక్కడ? అన్నమయ్య జిల్లా పీలేరు నుంచి వచ్చాం.
అన్నమయ్య జిల్లా పీలేరు మండలం, పీలేరు నుంచి వచ్చాం.
చాలా రోజుల నుంచి మన వీడియోలు చూస్తున్నారు.
వస్తున్నారు.
అన్న నిన్న కూడా వచ్చాడు. నేనేం చెప్పానంటే రేట్లు ఎక్కువ ఉన్నాయన్న, నెక్స్ట్ వారం రండి అన్నాం.
రేట్లు ఎక్కువ ఉన్నాయని
ఎన్ని పిల్లలు కొన్నాం మొత్తం మనం?
మొత్తం ముప్పై కొన్నామన్న.
ముప్పై పిల్లలు కొన్నాం. ఎంత పడింది మన జత?
జత వచ్చి పదహారు వేల ఐదు వందలు పడింది.
పదహారు వేల ఐదు వందలు. చాలాసేపు బేరం ఆడాం,
చాలాసేపు. అవును,
కానీ అది ఏంటంటే మనం ఇరవై ఐదు అనుకున్నాం, సరే ఇంకొక ఐదు పిల్లలు వేసుకో, ఇంకా అందువల్ల మనకు కొద్దిగా రేటు కూడా రీజనబుల్ రేటు పడింది.
ఇంకొక ఐదు పెరిగిపోయింది.
సరే మీరు వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్?
పశ్చిమ గోదావరి జిల్లా అండి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, కొయ్యలగూడెం దగ్గర జగన్నాథపురం.
జగన్నాథపురం. ఇంతకుముందు రెండు మూడు సార్లు తీసుకెళ్ళి ఉన్నారు, అప్పుడు వేరే బ్రీడ్ తీసుకున్నారు, గుంటూరు తీసుకున్నారు.
అవునండి, అవును, గుంటూరు తీసుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి మొత్తం మనం ఎన్ని తీసుకున్నాం? రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం.
రెండు బ్యాచ్లు తీసుకున్నాం. ఒకటి ఫార్టీ, ఇంకొకటి ఫార్టీ, ఒకటి రెండు పిల్లలు విడిగా ఎనభై రెండు తీసుకున్నాం.
రెండు పిల్లలు మొత్తం ఎనభై రెండు పిల్లలు ఎనభై తీసుకున్నాం. ఎంత? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీ నోటిఫికేషన్ రాస్తుంది. ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఇవాళ గూడూరు మార్కెట్లోకి వచ్చి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, four months, five months, six months పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి చాలా ఫుల్గా అనేది వచ్చాయి. మార్కెట్ వీడియో అప్పుడు తీసుంటే బాగుండేది. ఈ వారం మన మార్కెట్లకి మన సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర ఒక నలుగురు అనేది వచ్చారు. తర్వాత వచ్చి మన అన్న వాళ్ళు వేరే వాళ్ళు రాకపోయినా మన మీద నమ్మకంతో ఒక యాభై పిల్లలు పంపించమని డబ్బులు అనేది పంపించారు. ఇక్కడ నలుగురికి లోన్లు చేసి బండ్లు మాట్లాడి గేట్ అవతల పంపించే లోపల పది అయిపోయిన టైం. తర్వాత మన అన్న వాళ్ళకి ఒక యాభై పిల్లలు కొనాలి అనుకుంటే నలభై పిల్లలు సెట్ అయ్యాయి. తర్వాత పది పిల్లల కోసం మళ్ళీ ఒక అరగంట టైం పట్టింది. మొత్తం యాభై పిల్లల కట్ట అనేది అన్న వాళ్ళకి మనం తెలంగాణ సిద్దిపేట తెలంగాణ సిద్దిపేటకు అనేది అన్న వాళ్ళకి పంపించాను ఆ లోడు. ఆ వీడియో కూడా తీస్తున్నాను. మన అన్న వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఎంతమందికి ఇప్పించాను అనేది వీడియో కూడా అందరి వీడియోలో పిల్లలు ఏ సైజు పిల్లలు ఎలా ఉన్నాయని తీసేదానికి టైం కుదరలేదు. ఎందుకంటే మార్కెట్లో పిల్లలు ఈరోజు ఫుల్గా వచ్చాయి. మార్కెట్ రెండు మూడు వారాల కంటే ఈ వారం కొంచెం మార్కెట్ చాలా తక్కువ ధరలోనే రీజనబుల్ రేటుకే వచ్చాయి రేట్లు. ఎందుకంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండవు గారు. ఒక వారంలో ఫుల్ రేట్లు ఉంటాయి, ఒక వారంలో రేట్లు అనేవి తగ్గొచ్చు. కాబట్టి రేట్లు లేనప్పుడు చూసి కొనుక్కోవచ్చు. ఎందుకంటే రేట్ నిన్న ఒక అన్న వాళ్ళు వచ్చారు, పీలేరు నుంచి మన అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా ఒక ముప్పై పిల్లలు కావాలని వస్తే నిన్న రేట్లు ఎక్కువగా ఉన్నాయి అనేసి వద్దన్న నెక్స్ట్ వారం రాపోండి ఇప్పిస్తానని చెప్పా. అన్న వాళ్ళు మళ్ళీ ఈ వారం వచ్చారు. అన్న వాళ్ళకి ఒక ముప్పై పిల్లలు అనేది ఇప్పించాను. వాళ్ళు హ్యాపీగా సంతోషంగా నిజమే ఇదే పిల్లలు నిన్న పద్దెనిమిది వేలకు అనేది అమ్మాయి, కానీ ఈ వారం మనకి పదహారు వేల ఐదు వందలకే ఇప్పించారు మీరు. ఓకే అన్న అని చెప్పి వాళ్ళు సంతోషంగా వెళ్ళారు. ఇంకా వేరే అన్న వాళ్ళు రా రాజ రాజమండ్రి దగ్గర, తెలంగాణ దగ్గర రాజమండ్రి అనుకుంటా, అక్కడి నుంచి కూడా వచ్చారు అన్న వాళ్ళు. వాళ్ళకి కూడా నేను మొత్తం ఎనభై రెండు పొట్టేలు ఒక మొత్తం మీద ఈరోజు మన సబ్స్క్రైబర్స్ మొత్తం రెండు వందల పైన పిల్లలు అనేది ఇప్పించాం. మొత్తం రెండు వందల పైన పొట్టేళ్ళు అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాను. ఆ రెండు వందల పొట్టేళ్ళు కింద వీడియో తీసేంత టైం కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది రావడం వల్ల పిల్లలు బేరం చేసి వాళ్ళకి బండి మాట్లాడి గేట్ దగ్గర నుంచి అవతల పంపించి ఇవన్నీ చూసుకునే టైం మనకి పదకొండు అయిపోయింది. ఇప్పుడు టైం వాస్తవంగా అయితే పదకొండున్నర అవుతుంది. అందరినీ పంపించి ఇప్పుడు వీడియో తీద్దామంటే ఇక్కడ మార్కెట్లో తక్కువ ఉన్నాయి పిల్లలు. ఉండే కట్టలే ఏం చెప్తున్నారో ఏంటనేది తెలుసుకుందాం. తర్వాత మన అన్న వాళ్ళకి ఎన్ని ఇప్పించాను, ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ కూడా అదే వీడియో దీంట్లో వస్తుంది. చూసారంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ రేట్లో కొన్నారు, ఏ రేట్లో ఇప్పించాను అనేది చూపిస్తాను. అన్న బాయ్ ఓకేనా. అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, తెలుసుకుందాం. రేట్లు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఒకవేళ కొన్ని ఉంటే ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఈ కట్ట సేల్ అయిందా లేదా తెలియదు. ఇక్కడైతే ఒక కట్ట ఉంది, అమ్మేసారా అయిందా? అదే రంగులు వేస్తుంటే ఎన్ని ఉన్నాయి?
ఇరవై పద్దెనిమిది ఇరవై మూడు
ఇరవై మూడు. ఏం చెప్తున్నావు రేటా?
ఎంత చెప్పు.
రేట్ ఏం చెప్తున్నా?
నాకు మా వాళ్ళు పద్నాలుగున్నర కడిగల్లా పద్నాలుగున్నర యా పద్దెనిమిది వేలు చెప్పా.
రే రేట్ ఏం చెప్తున్నా? పద్దెనిమిది వేలు చెప్తున్నా. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై మూడు పొట్టేలు ఉన్నాయి సార్. ఈ కట్ట అనేది మనకి ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది మనకి జోడి వచ్చి మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా four months five months brother, four months five months అనేది మొత్తం ఈ కట్ట మనకి ఇరవై మూడు ఉంది. ఈ కట్ట అనేది ఇక్కడ జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి పదిహేనున్నర పదహారు వేలు ఆ మధ్యలో ఈ కట్ట అనేది రావచ్చు. కట్ట అంటే కట్ట కట్ట కాదు సార్, జోడి జోడి అనేది చెప్తున్నా. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను పదహారు కిలోలు బ్రదర్, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట చాలా వరకు ఇంతే ఉదయాన్నే ఈ రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఈ కట్టలు అనేది ఆగిపోయాయి. ఒక రీజనబుల్ రేట్ చెప్పినప్పుడు అవి సేల్ అయిపోయినాయి చాలా వరకు. మార్కెట్లో ఈరోజు రీజనబుల్ రేటుకే వచ్చాయి. నిన్న వారం మొన్న వారం కంటే ఈ వారం కొద్దిగా రీజనబుల్.
రైతులు బాగా
అవును, నిన్న వారం మొన్న వారం మీద ఈ వారం కొద్దిగా మార్కెట్ డౌనా కదా, డౌన్.
ఒకరే చాలా డౌన్,
అదే నేను అంటున్నది, మొన్న రెండు మూడు వారాల మీద ఈ వారం కొంచెం రీజనబుల్ రేటుకే వచ్చాయి.
ఫుల్ డౌన్.
అదే అదే ఓకేనా. అక్కడక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ పదమూడు వేల ఆరు వందలకి ఇస్తానని నాతోనే చెప్పాడు. కానీ మనకి బండికి టైట్ అయిపోవడం వల్ల ఈ బ్యాచ్ వదిలేస్తున్నాం. ఏం అడగలా బేరం కుదరలా? పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఆరు వందలు వేసుకోబొమ్మను. ఆ బండి లేదు లేకపోతే ఏపిచ్చి పంపించేవాడిని, అది పట్టవని. ఇంకా ఈ బ్యాచ్ అనేది మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది పొట్టేళ్ళు పదమూడు వేల పదమూడు వేల ఆరు వందల మీద ఈ బ్యాచ్ ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కూడా బేరం అదే పదమూడు వేల ఆరు వందల మీద అడుగుతున్నారు వాళ్ళు. ఆయన ఇంకా తగ్గించి అడుగుతున్నట్టున్నారు, ఇంకా తగ్గించి పదమూడు వేల ఐదు వందలకు ఎంత అడుగుతున్నారు. అందువల్ల ఆ బ్యాచ్ అనేది ఆగి ఉన్నాయి. మళ్ళీ మామ కట్ట ఈరోజు మార్కెట్లో ఆగిపోయింది. మళ్ళీ మామ నీ కట్ట ఆగిపోయినాయి ఏమి, ఎందువల్ల ఆగిపోయినాయి?
వేసుకో.
బాధపడుతున్నావా నా మీద?
నువ్వు వేయలేదని కదా
అదే నేను అది ఏలేదు బా అంటే వాళ్ళు వచ్చింది పెద్ద పిల్లలకు వచ్చారు, చిన్న పిల్లలకు వచ్చారు, అందుకే మనం ఆగిపోయినాయి. ఎన్ని కట్ట అమ్మేసినాము, వీడియో ఆన్ చేసినాము.
చెప్పేది ఎప్పుడయ్యా?
ఏ అమ్మేసినవా ఉండయా?
ఈ కొన్న మన సబ్స్క్రైబర్స్ ఉన్నారా, వాళ్ళకి వాళ్ళకి పంపించేదానికి
కొన్నవా? వాళ్ళకి పంపించడానికి పంపించడానికి ఏ ఊరికి పంపిస్తున్నావా చెప్పు?
పంపిస్తున్నా. తెలంగాణ తెలంగాణ
తెలంగాణకి. ఓకే, ఎన్ని కట్ట మొత్తమా?
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు. ఎంత కొన్నావా?
పద్దెనిమిదిన్నర రేగు కొన్నా.
పద్దెనిమిదిన్నర వెయ్యి కొన్నావు. వాళ్ళకి ఎంతకు పంపిస్తావా?
వాళ్ళకి ఆ రేటుకే ఇచ్చేస్తాం అంతే.
అదట్టది నుంచి
లేదు, ఆ లైవ్లో వాళ్ళు చూపెట్టాము.
ఓకే చూపించా, ఓకే బేరం ఓకే, అట్టట్ట కాదులే.
లేదు లేదు, అట్టంతే లేదు,
లేదు అట్టగా నువ్వు ఎక్కువ రేటుకి అమ్ముతున్నావు అని కానీ అనేది ఇక్కడ బిల్లు కట్టుకోవాలా
ఆ రేట్ అని కాదు, కట్టాలి. అవన్నీ వాళ్ళే పెట్టుకుంటారు, అన్నీ వాళ్ళే పెట్టుకుంటాం మనం.
చెప్తారా? ఓకే, అట్టయితే ఇబ్బంది. అదే నేను అంటాను, ఇప్పుడు నువ్వు పద్దెనిమిదిన్నర వెయ్యి కొన్నావు కదా, గేట్ బిల్లు ఉండే ఇక్కడి నుంచి మళ్ళీ నువ్వు కిరాయి పెట్టాలి కదా వాళ్ళే.
అంతా అంతా వాళ్ళే ఖర్చు అన్నీ వాళ్ళే.
అది మన సబ్స్క్రైబర్స్ కోసం కష్టపడుతున్నావు, కష్టపడి తీసిచ్చావు.
అంతే, వాళ్ళ కోసం వాళ్ళ కోసం కష్టపడి తీసిచ్చా. అది డెబ్బై ఉన్నాయి.
మొత్తం ఎన్ని పిల్లలు? డెబ్బై పిల్లలు. ఓకే, ప్రతి వారం ఇంకా మా సబ్స్క్రైబర్స్ కూడా ఫోన్ చేసి నేను చెప్తాను, చూస్తున్నా.
నువ్వు యాడ చెప్తున్నావు?
నాకు కుదరదు కదా, నాకు ఒకరు వస్తే పది మంది అట్లా అని చెప్పడం, నేను అట్లా అంటాను.
మాకు వచ్చారు, మాకు కానీ ఐదారు మాకు ఐదారు మంది పంపించాం మేము కానీ ఈరోజు ఎత్తాము, మూడు లోడ్లు ఎత్తాము.
లోడ్లు ఎత్తావా? మూడు లోడ్లు ఎత్తారు. సరే అయితే ఇవి వచ్చేసి పద్దెనిమిది వేలకు కొన్నావా?
పద్దెనిమిది వేల ఐదు వందలకి
పద్దెనిమిది వేల ఐదు వందలు కొన్నావు. ఎనభై ఎన్ని పిల్లలు?
డెబ్బై దాకా ఉన్నాయి. ఒకటి అటు ఇటు
డెబ్బై పిల్లలు ఉన్నాయి. ఒకటి అటు ఇటు కొన్నాడు నీకు తెలీదు
ఉన్నాయి, లెక్క చూడాలి కదా.
బా. సరే సరే ఓకే, నీ కట్ట అనేది మనకు మొత్తం డెబ్బై పిల్లల దాకా ఉన్నాయి. డెబ్బై పిల్లల దాకా ఉన్నాయి. జో అదే ఆయన చెప్తున్నా. అయితే ఈ వీడియో చూస్తారు జనాలు, వాడు అటో ఇటో కొన్నాడు నీకు తెలీదా?
ఉన్నాయి, ఒకటి అటు ఇటు ఉంటాయి.
సరే, ఈ జోడీ వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందల మీద, పద్దెనిమిది వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొని వేరే వాళ్ళకి పంపిస్తామంటున్నారు. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, అక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ మధ్యలో కొన్ని ఫైవ్ మంత్స్ అనేది పైన ఏజ్ ఉంటుంది. రేట్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది ఇంక మీకే తెలియాలి, నేను చెప్పకూడదు అది. ఎందుకంటే ఇక్కడ మధ్యలో ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, అక్కడ అయ్యి ఉన్నాయి, తర్వాత అన్ని రకాలు ఉన్నాయి, పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి. కానీ రేట్ అనేది కొద్దిగా నాకు ఓవర్ అనిపిస్తుంది. అది నిజమైన రేటో కాదో తెలీదు. ఇంకెవరు అయిపోలే, టైం అయిపోలే, ఇంకా ఉంటారా? ఏమయ్యా అయిపోయినా అమ్మినవా? చిన్నగా చిన్నగా ఉన్నాయా? ఏం చెప్పండి? పద్దెనిమిదిన్నరా? కాదురబ్బా, వాళ్ళు చెప్తున్నారు మీరు కొన్నామని చెప్తుండే. కానీ ఆ ఈ జోడి వచ్చి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అక్కడక్కడ కట్టలు అనేది పెద్దగా లేవు, ఒక రెండు కట్టలు ఏమి ఉన్నట్టున్నాయి. అవి కూడా రేట్ ఎలా ఉంది ఈ కట్ట కూడా చూపించా మీకు. ఇంకా చూపించేదానికి పెద్దగా లేవు బ్రదర్, ఎందుకంటే ఒక రెండు మూడు మాత్రమే ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఈ కట్టలో ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి ఎనభై ఉన్నాయి బ్రదర్, మొత్తం ఎనభై ఉన్నాయి ఈ కట్ట. ఈ ఎనభైలో వచ్చి మన సబ్స్క్రైబర్కి నలభై సెలెక్ట్ పరంగా పద్దెనిమిది సారీ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు. ఈ మొత్తం ఎనభై ఉన్నాయి కట్ట. ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా మనం పంతొమ్మిది వేల ఎనిమిది వందల వేల నలభై పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్ వాళ్ళకి ఇప్పించాను. అన్న వాళ్ళు వీడియో కూడా చూస్తారంటే మీకు అర్థమవుతుంది. ఇకపోతే నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ నలభై పొట్టేళ్ళు ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో చూడండి, చాలా వరకు మార్కెట్ ఖాళీ అయిపోయింది. ఎందుకంటే టైం ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. ఈ టైంలో మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఎక్కడ కూడా బండ్లు ఈ విధంగా ఈ టైం అయిపోయేదాకా ఎప్పుడు నేను కూడా ఉండలేదు మార్కెట్లో. అటు సైడ్ అంతా మేకలు ఉంటాయి, మేకలు కూడా ఏం లేవు. ఆ బిల్డింగ్ లో వచ్చి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులు ఉంటాయి. అటు సైడ్ ఒంగోలు బ్రీడ్ జుడిపి three months, four months, two months అట్లాంటి ఆ బిల్డింగ్ కాడి నుంచి అక్కడ ఉంటాయి. ఈరోజు ఏ కట్టలు కూడా ఏం లేవు, మార్కెట్ చాలా వరకు క్లోజ్. ఇక్కడ ఓన్లీ కొన్ని కట్టలు మాత్రం ఎక్కువ రేట్ చెప్పడం వల్ల, సెలెక్ట్ పరంగా తీసుకోపోవడం వల్ల మిగిలిన పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అందువల్ల మీకు ఇంకా ఇక్కడ చూపించేదానికి ఏం లేదు. ఈ బ్యాచ్ రేట్ అడిగి తర్వాత నెక్స్ట్ వారం చూపించేదానికి ట్రై చేస్తా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు కాబట్టి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి అర్థం చేసుకోండి. రేపు తిరుపతి సంతకి వెళ్తున్నా. తిరుపతి మార్కెట్ లైవ్తో కూడా ఇస్తారు అక్కడ. లైవ్ కేజీ లైవ్ ఎంతకి ఇస్తున్నారు ఏంటనేది మా తిరుపతి మార్కెట్ చూపిస్తాం. తర్వాత వచ్చేసి ఆ పీలేరు మార్కెట్ ఆదివారం, శనివారం వచ్చేసి తిరుపతి సంత, ఆదివారం వచ్చేసి పీలేరు సంతకు అనేది వస్తున్నాను. మన ఫాలోవర్స్ ఎవరైనా ఉండేవాళ్ళు, అక్కడికి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, రాండి అన్న, అక్కడ కూడా మన పిల్లలు చూసి కొని తీసుకెళ్ళొచ్చు. అంటే మన వాళ్ళు చాలా మంది అన్న తిరుపతికి వస్తారా, పీలేరు సంతకు వస్తారా అని చాలా మంది కాల్ చేస్తారు. ఖచ్చితంగా అన్న రేపు శనివారం అనేది పీలే తిరుపతి సంతకు అనేది వస్తా. అక్కడ మనకి లైవ్తో కూడా ఇస్తారు. అక్కడ కేజీ లైవ్ ఎంత అమ్ముతుంది ఏంది అనేది ఆ వీడియో చూపిస్తాను. తర్వాత పీలేరు మార్కెట్ ఆదివారం అనేది వెళ్తాను. తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏదైనా ఫార్మ్స్ ఉన్నాయంటే ఆ ఫామ్ ఏది చేయడానికి కూడా ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా ట్రై చేస్తానన్నా. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి ఎంత ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఈ వారం ఎక్కువ మంది వచ్చారు. దగ్గర దగ్గరగా రెండు వందల పైన అనేది రెండు వందల యాభై రెండు వందల నలభై పొట్టేళ్ళ వరకు మన సబ్స్క్రైబర్స్ అనేది ఇప్పించున్నాను. ఆ వీడియోస్ తీస్తున్నాను, ఆ వీడియోస్ కూడా దీంట్లో వస్తుంది. చూసారంటే మన వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంత కొన్నారు, మార్కెట్ ఎలా ఉందని వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఈ కట్ట మనం రేట్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇది మనకి four months five months brother, four months five months ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయో తెలుసుకొని రేట్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ లైవ్ వెయిట్ కొంతమంది కామెంట్ పెట్టారు, అన్న లైవ్ వెయిట్ అంటే పిల్ల వెయిట్ బ్రదర్, ప్రాణంతో మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తుందని బరువు అనేది వస్తుందో దాన్నే లైవ్ వెయిట్ అంటాం. ఒక పిల్ల గురించి బరువు అనేది చెప్తాను. జత ప్రైజ్ అన్నప్పుడు రేట్ అనేది మనం రెండు పిల్లలు కలిపి ఏ రేట్ చెప్తున్నారని చెప్తా. వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఎన్ని ఉన్నాయి ఏంటనే చూద్దాం. ఎండకి ఇంకెందుకు ఎత్తేయకుండా పన్నెండు అవుతుంటేనా పోయి.
ఏం చేస్తావు? లా అన్నీ లాస్ట్కి ఇచ్చినామయ్యా స్వామి.
అవునయ్యా ఏరుకున్నాం, డబ్బులు వచ్చినాయి, ఇవి ఆగిపోయినాయి, దానికి ఏం చేద్దాం? రేపు వారం అమ్ముకో.
ఏడ ఈ వారం నలభై
సర్లే, ఎన్ని ఈ కట్ట? నలభైయా? నలభై ఈ కట్టలోనే కదా మనం ఏరుకునేది. నలభై ఎనభైలో నలభై ఏరుకున్నాం.
అన్నీ ఎనభై నాయి.
పోతే ఇవి ఇంకేమి అడగల. ఏం చెప్తారు అయ్యా?
నేను చెప్తున్నా పదహారు.
పదహారు వేలు చెప్తున్నావా? నిజం చెప్పలే.
నిజమే పదహారు వేలు
పద్దటి నుంచి పదిహేడున్నర పదిహేడున్నర అంటే ఎండ అయిపోయిందా అందుకనే
అన్నీ పోయి టైం ఇలా పదిహేడున్నర పద్దెనిమిది వేలు చెప్తున్నా.
అదే పద్దెనిమిది వేలు చెప్తున్నావు అప్పుడు. ఇప్పుడు దన్నున మళ్ళీ దిగిపోయినాం.
అవునవును అవునవును.
ఓకే, ఫైనల్గా మనకి పదహారు వేల మీద అనేది ఇచ్చేస్తామని చెప్తున్నారు. అంటే ఉదయం నుంచి పదిహేడున్నర పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇప్పుడు టైం అనేది అయిపోవడం వల్ల పదహారు వేలు ఫైనల్ రేటు కావాలంటే తీసుకో అనేది ఫైనల్ రేట్ చెప్పారు. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో పోయారు. పదిహేను ఇరవై అంత రావులే కానీ వెయిట్ లేవులే.
ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు
మన పదిహేను నుంచి ఇరవై కిలోలు పదిహేను నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదహారు వేల మీద ఈ బ్యాచ్ అనేది రావచ్చు. అక్కడక్కడ మనకి ఎర్ర పిల్లలు మాత్రమే, మిగతా అన్ని జుడిపి పిల్లలనే ఉన్నాయి. మంచి రీజనబుల్ రేటుగా వస్తాయి. ఈ నలభై పిల్లలు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చు.
నా ఇంటి దగ్గర Nine six
సరే నెంబర్ చెప్పు. nine six సర్లే చెప్పు.
nine triple six three double six two nine five five.
Nine triple six three double six two nine five. Okay, ఈ నలభై పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మనకి అంటే బలాలు అనేది లేవు, వెయిట్ అనేది పెద్దగా లేవు, కానీ మేపుకుంటే మంచి జాడు అనేది వస్తాయి. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నలభై పొట్టేలు అనేది ఉన్నాయి, అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, ఇంకా మార్కెట్లో చూపించడానికైతే చెప్పాను కదా, చాలా వరకు అయితే మార్కెట్ ఖాళీ అయిపోయింది. ఇంక చూపించేదానికి కూడా ఇక్కడ ఏం లేవు, ఎందుకంటే ఖాళీ అయినప్పుడు ఇక్కడ మనం వెళ్ళి చూపించేదానికి బాగోదు. ఒక వారం రేట్ ఉంటుంది, ఒక వారం మార్కెట్ డౌన్ అనేది ఉంటుంది. ఈ వారం చెప్పాలంటే మ్యాక్సిమం మార్కెట్లో చాలా వరకు పొట్టేళ్ళు వచ్చాయి, పెద్దగా రేట్లు అయితే లేవు. రీజనబుల్ రేట్లకే ఇప్పించున్నా, మన సబ్స్క్రైబర్కి రీజనబుల్ రేట్లకి ఇప్పించాను. మార్కెట్ కూడా ఈరోజు కొద్దిగా డిమాండ్ లేదు, ఎందుకంటే మార్కెట్ రేట్లు కొద్దిగా తగ్గాయి. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది ఏందని నెక్స్ట్ వారం అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మన సబ్స్క్రైబర్కి కొన్ని పిల్లలు అనేది ఇప్పించున్నాను చెప్పిన, రెండు వందల పైన పిల్లలు ఇప్పించున్నాను. అవి ఒక్కొక్కరికి ఎన్ని పిల్లలు ఇప్పించాను, ఎంత కొన్నాం అనేది అన్న వాళ్ళతో మాట్లాడన్నా. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇదే వీడియోలో వస్తుంది, కంటిన్యూగా చూడండి. మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
మాది అనంతపూర్ డిస్టిక్ లేపాక్షి మండలం హిందూపురం. మనం అక్కడి నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు? మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్నయ్య?
మేము అన్ని అరవై రెండు పిల్లలు.
అరవై రెండు పిల్లలు. ఎంత పడింది మన జోడి?
ఆ రెండు బ్యాచ్లో ఉన్నాము. ఒక బ్యాచ్ పదిహేడు వేల మూడు వందలు,
రెండు బ్యాచ్ పదిహేడు వేల మూడు వందలు ఒక బ్యాచ్ కొన్నాం,
ఆ, ఇంకో బ్యాచ్ పదహైదు వేల ఎనిమిది వందలు.
పదిహేను వేల ఎనిమిది వందలు. మొత్తం టోటల్ మనకి అరవై రెండు పిల్లలు అయితే తీసుకున్నాం. ఓకేనా? ఇక్కడికి వెళ్ళిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ కంపల్సరీగా వేసుకోవాలి, ఎందుకంటే మార్కెట్లో ఏ బ్యాచ్కి వేసారో మనకు తెలియదు. ఖచ్చితంగా ఫస్ట్ టైమా
ఆ, ఇక్కడ గూడూరు ఫస్ట్ టైము.
గూడూరు
మా షెడ్ అక్కడ మేము వేరే ప్లేస్
అనంతపురం అంది ఫాము లేపాక్షి.
లేపాక్షి.
ఓకేనా? వస్తాను ఖచ్చితంగా, ఫామ్ చేయడానికి ఖచ్చితంగా వస్తా.
Thanks sir.
మన వీడియోస్ కూడా చూస్తుంటారు కదా. కాకపోతే ఏంటంటే ఈ రోజు మార్కెట్ కొంచెం ఇదిగా ఉంది. రెండు వారాల నుంచి చెప్పాను మీకు మార్కెట్ ఉందని. సరేనా? వెళ్ళినాక ఫోన్ చేయండి, ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి. ఓకేనా? ఓకేనా అనే మన పేరు రవీంద్ర రెడ్డి.
నా పేరు
ఓకేనా? అక్కడ మన ఫామ్ లో ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ మనకి?
ఫామ్లో ఇప్పుడు బక్రీద్ అక్కడ ఉన్నాయి సార్.
ప్రజెంట్ ఖాళీ. ఇప్పుడు ఓన్లీ నెల్లూరు చుట్టూ ఈ బ్యాచ్ తీసుకెళ్తున్నారు. సరే, మళ్ళీ ఇంకో బ్యాచ్కి వచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా వస్తాను.
మళ్ళీ ఇంకో
మన ఫామ్కి అయితే వస్తాను. మీ నెంబర్ కూడా సేవ్ చేసుకుంటా. ఓకే, డౌట్ ఉన్నా కాల్ చేయండి.
ఓకే.
ఓకే, ఈ బండికి మొత్తం మనం అరవై రెండు పిల్లలు అనేది లోడ్ ఇప్పించాం. మొత్తం మూడు బండ్లకి అనేది లోడ్ ఇస్తున్నాం. ఆ మూడు బండ్లు కూడా ఫస్ట్ బండి, ఇంక రెండు బండ్లు అనేది లోపలే ఉన్నాయి. అవి పంపించినాక సరే, మీరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి పక్కన వాళ్ళ మాటలు అసలు వినొద్దు, వాళ్ళు చెప్పినట్టు అన్నీ వద్దు మనకి.
అవును, ఫస్ట్ టైం వచ్చాము. ఓకే, ఖచ్చితంగా. అవునవును,
మీరు వెళ్ళిన తర్వాత మీకు ఏ డౌట్ వచ్చినా కూడా ఫోన్ చేయండి, దానికి ఏంటనేది నేను చెప్తా. ఏ వ్యాక్సిన్ వేసుకోవాలా, ఏ మెడిసిన్స్ వాడుకోవాలా ఖచ్చితంగా అమ్మా.
తప్పకుండా అన్న. సరే అన్న,
మళ్ళీ ఇంకోసారి మళ్ళీ రావాలి, ఒకసారితోనే కాదు మనం ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా అన్న. Thank you అన్న.
ఓకే అమ్మా, అయితే జాగ్రత్త అయితే. ఓకే, ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అనేది ముగ్గురు వచ్చారని చెప్పాను కదా. మన వాళ్ళు వచ్చేసి పీలేరు నుంచి, వాళ్ళకి వచ్చేసి ముప్పై పిల్లలు అనేది పదహారు వేల ఐదు వందల మీద ముప్పై పిల్లలు ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ఇంకొక బండి అనేది ఉంది, ఎనభై రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. అవి వచ్చేసి మనకి పంతొమ్మిది వేల ఎనిమిది వందల మీద ఒక బ్యాచ్, పంతొమ్మిది వేల తొమ్మిది వందల మీద ఒక బ్యాచ్. ఆ లోడ్ అనేది కూడా అన్న సరే అన్న, ఓకే అమ్మా జాగ్రత్త, ఫోన్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే. సరే, ఈ బ్యాచ్ అనేది మనకి ముప్పై పిల్లలు జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ఇంకొక బండి అనేది లోడ్ ఉంది. మొత్తం ఈ రోజు మనకి మూడు బండ్లు అనేది గూడూరు మార్కెట్ నుంచి అనేది పంపించాం. ఆ బ్యాచ్ వచ్చేసి ఇంకొక బండి అనేది మనకి ఎనభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. అది కూడా ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. లోడ్ అయిపోయింది, మనీ డబ్బులు అనేది కడుతున్నారు. ఒక్కొక్కరిని పంపించి గేట్ దగ్గర బిల్లు కడిగి పంపించాలకి టైం అవుతుంది. మార్కెట్ వీడియోస్ కూడా తీస్తే తీయచ్చు, లేదంటే నెక్స్ట్ వారం చూస్తాను. ఓకేనా? ఇంకొక బండి ఉంది, అది కూడా చూసుకొని ఎంత కొన్నారు ఏంటని మాట్లాడుకుందాం. ఓకే, ఈ బండికి మనం మొత్తం ఎనభై రెండు పొట్టేళ్ళు వేస్తున్నాం. మొత్తం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటుంది. మ్యాక్సిమం సిక్స్ మంత్స్ పొట్టేళ్ళే ఉన్నాయి. మ్యాక్సిమం ఈ బండి మొత్తం మనకి ఎనభై రెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ బండి మొత్తం లోడ్ అనేది ఎనభై రెండు పొట్టేళ్ళు, సిక్స్ మంత్స్ ఏజ్ అనేది ఎక్కువ ఉన్నాయి. ఫైవ్ మంత్స్ అనేది మహా అంటే ఒక పది పదిహేను పిల్లలు మాత్రమే వస్తాయి. మిగతా ఎన్ని ఆరు నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇవి జోడి ఎంతకి ఇప్పించాను ఏంటి అనేది మన అన్న వాళ్ళు అక్కడ అమౌంట్ అనేది ఫోన్ పేలు అనేది పనిచేయడం లేదు. అందుకే మ్యాక్సిమం క్యాష్ తీసుకోరని చెప్తుంటాను. ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ సిగ్నల్ ప్రాబ్లం, ఎందుకంటే మార్కెట్లో చాలా మంది సిగ్నల్ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. చాలా లేట్ అవుతుంది. బండికి లోడ్ చేసి వన్ అవర్ అవుతుంది. పిల్లలు ఫుల్గా ఉన్నాయి, అంతసేపు బండి ఆపడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ఫోన్లు పనిచేయక అన్న వాళ్ళు వేరే వాళ్ళకి కాల్ చేసి ఆ మనీ ట్రాన్స్లేషన్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత బండి గేట్ బయటకు వెళ్ళిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తా. ఈ లోపల ఇంకా మన అన్న వాళ్ళు ఒక యాభై పిల్లలు అనేది లోడ్ పంపించమన్నారు. అక్కడ వచ్చేసి యాభై పిల్లలు కొనున్నాను. ఈ పిల్లలు వచ్చేసి మనం వేరే అన్న వాళ్ళకి అమౌంట్ చెప్పాను కదా, ఒక ఐదు లక్షలు అనేది పంపించున్నారు. ఈ బ్యాచ్ అనేది మొత్తం మనం పద్నాలుగు వేల మూడు వందల మీద పద్నాలుగు వేల మూడు వందల మీద ఈ బ్యాచ్ మన అన్న వాళ్ళకి అనేది పంపిస్తున్నాను. పిల్లలు అయితే చూడండి చాలా బాగున్నాయి పిల్లలు. అన్నీ నేను దగ్గరుండి సెలెక్ట్ పరంగా చేశాను, ఎందుకంటే మన అన్న వాళ్ళు ఇక్కడ రాలేదు, నేనే దగ్గరుండి లోడ్ అనేది పంపిస్తున్నాను. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి నలభై పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి కట్ అనేది నలభై పిల్లల మీద కొన్నాను. ఇంకొక పది పిల్లల మీద కొన్నానంటే ఆ మిగతా అమౌంట్ తక్కువ అయితే ఫోన్ చేయండి వెంకి అన్నా. ఓ అన్నా బండికి లోడ్ చేయండి అన్నా, ఎంతసేపు అయిందన్నా, నాకు ఎన్ని పనులు చెప్పు. కాదు వచ్చినా చెప్పినా కదా బండికి లోడ్ చేసేస్తే అయిపోద్ది కదా.
ఓకేనా? ఎందుకంటే మనకి చాలా మంది వచ్చున్నారు ఈరోజు, అనుకోకుండా ఇక్కడికి వచ్చి నాకు కలిశారు. అన్న వాళ్ళకి మ్యాక్సిమం ఇప్పించా, పోతే ఇంకొక పది పిల్లలు కానీ ఇప్పించండి, యాభై పిల్లలు మన అన్న వాళ్ళకి అనేది పంపిస్తాను. ఎక్కడికి లోడ్ వెళ్తుంది అనేది ఒకసారి మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఆ బండి కూడా ఈ బండే మనకి, ఈ బండికి అనేది లోడ్ చేసి ఈ లోడ్ అనేది పంపిస్తున్నాను. ఈ బండితో కూడా మనకి లోడ్ అయిపోయిన తర్వాత మనం చూపిస్తా. పిల్లలు చూడండి, మనకి పిల్లలు అనేది ఎలా ఉన్నాయి అంటే మీరు కూడా ఒకసారి చెప్పొచ్చు. వచ్చేసి ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్, ఐదు నెలల పిల్లలు అనేది మనకి ఈ బ్యాచ్ వస్తాయి. లైవ్ వెయిట్ కూడా మనకి ఐదు నెలలు అంటే అన్ని ఐదు నెలలు కాదు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ముందు వచ్చేసి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పద్నాలుగు వేల మూడు వందల మీద మన అన్న వాళ్ళకి అనేది ఈ లోడ్ అనేది పంపిస్తున్నా. పిల్లలు అనేది క్వాలిటీ బాగుందా లేదని మీరు చూడొచ్చు. ఎందుకంటే అన్న ఇక్కడ రాలేదు, అన్న వచ్చింటే ఇంకా బాగుండేది. ఇక్కడ మార్కెట్ కూడా ఉదయాన్నే వాళ్ళ కోసం కొనేసాను, వీటిని కొనేసాను. బండి వెళ్ళిపోతుంది చూసారు కదా. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. ఈ ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చున్నాయి. ఇంకా అవి వచ్చేసి మొత్తం మనకి పిల్లలు వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు కదా, పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పద్నాలుగు వేల మూడు వందల మీద ఈ బ్యాచ్ అన్న వాళ్ళకి కొనున్నా. ఇంకా పది పిల్లలు అనేది కొనాలి. ఆ పది పిల్లలు కొన్న తర్వాత యాభై పిల్లలు అనేది లోడ్ ఎత్తేది ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా నేను చెప్తాను. ఇంకా మనకి ఈ బండి కూడా పంపించానంటే ఇంకా రెండు బండ్లు ఉన్నాయి. ఈ బండి ఎనభై రెండు పొట్టేల పిల్లల బండి ఇది పంపించానంటే ఇంకా అది లోడ్ చేసి అది పంపించేయాలి. ఓకే చూద్దాం ఆ బండిలో మనకి ఎంత కొన్నా ఏంటనేది అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను. ఇవి లోడ్ అయిపోయిన తర్వాత మనం ఇంకొక పది పిల్లలు కూడా ఎంతకి ఇప్పించామనేది చూసి మిగతా డీటెయిల్స్ ఎక్కడికి లోడ్ వెళ్తుంది అనేది డీటెయిల్స్ తీసుకుందాం. ఎంత పడింది అన్న జోడి?
నైన్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ పడింది.
నైన్ థౌసండ్ ఫిఫ్టీ పడింది. ఇంకో బ్యాచ్ వచ్చేసి పంతొమ్మిది వేల ఎనిమిది వందలు ఒక బ్యాచ్ పడింది.
ఒకటి ఒకటి పంతొమ్మిది వేల ఎనిమిది వందలు, ఇంకొకటి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు.
ఒకటి వచ్చి పంతొమ్మిది తొమ్మిది వందలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి అన్నీ ఒకే సైజు పిల్లలే వస్తాయి. మ్యాక్సిమం ఒక పదో పదిహేను పిల్లలు మామూలు మీడియం వస్తాయి, మిగతా అన్నీ ఒకే సైజు. మీరు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వీటికి పీపీఆర్ వ్యాక్సిన్ అయితే ఇవ్వలే, ఎందుకంటే పెద్ద పిల్లలు వీటికి ఏం కాదు. కానీ మీరు వేయించుకుంటే డిపార్ట్మెంట్ చేయించుకున్నాక డిపార్ట్మెంట్ చేసుకొని తర్వాత ఏదైనా వేయించుకోండి.
ఓకే.
మీకు ఇదేనా ఫస్ట్ బ్రీడ్ ఉందా నెల్లూరు జోడిపి ఇంకేమైనా ఇంత తీసుకున్నాయి?
లేదు, ఎంతమంది కూడా ఉన్నాయి. బ్రీడింగ్ కూడా ఉండేది ఎంతమంది. ఇప్పుడు బ్రీడింగ్ చేసి స్టార్టింగ్లో ఉన్నాము.
ఓకే అండి, స్టార్టింగ్లో ఉన్నాయి.
స్టార్టింగ్
ఇప్పుడు ఎనభై రెండు పిల్లలు పర్ల మన బాగా, కాకపోతే బలాలు అనేది లేవు, మేతలు లేవు కాబట్టి మా సైడు బలాలు తక్కువ కాబట్టి కొద్దిగా మీరు మేపండి.
బరాలు తక్కువ ఉన్నాయి.
మన ఫామ్ పెద్ద ఎలివేట్ షెడ్డా ఖచ్చితంగా నేను వస్తా, మనం అటు సైడ్ రావాలి, వీడియో చేయాలనుకుంటున్నాను.
ఎలివేటెడ్ two thousand four hundred S F T వస్తుంది. మొత్తం రెండు వందల యాభై పిల్లలు పడతాయి.
రెండు వందల యాభై పిల్లలు పడతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇవేనా ఇంకేమైనా బ్రీడ్ ఉన్నాయండి?
మాచర్ల ఉంది,
మాచర్ల బ్రీడ్ ఉంది. మొత్తం అవన్నీ ఉన్నాయి?
అక్కడ థర్టీ టూ ఉన్నాయి.
థర్టీ టూ ఉన్నాయి. సరే అండి, వస్తాను ఖచ్చితంగా. మీ నెంబర్ సేవ్ చేసుకొని మన ఫామ్కి అయితే వస్తాను.
తప్పకుండా.
మన పేరండి?
సతీష్ అండి.
సతీష్. ఖచ్చితంగా అండి, మళ్ళీ కలుద్దాం. ఈ నాకు తెలిసి ఈ వారం మార్కెట్ కొంచెం డౌన్. నిన్న వారం మొన్న వారం ఇదే పిల్ల ఇరవై వేలు పైన ఉన్నాయి, రీజనబుల్గానే ఉన్నాయి.
పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి ఈ వారం.
చాలా వరకు కట్టలు ఎక్కువ వచ్చాయి, చాలా వరకు ఆగినాయి. సరే అండి, జాగ్రత్తగా వెళ్ళండి.
Okay, thank you so much అన్న.
ఓకే, ఎలా ఉందండి మామూలుగా మార్కెట్ ఈరోజు మామూలుగా మీరు అంచనా ప్రకారం?
పర్వాలేదు, బాగానే ఉంది మాకు.
సరే అండి, ఓకే, జాగ్రత్త. మీరు వెళ్ళినాక ఒకసారి కాల్ చేయండి. అన్నా నువ్వు ఒక్క నిమిషం, మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళాలా. అన్న వాళ్ళు అయితే లోపలికి వెళ్ళలేరు, నువ్వే దూరాలా లోపలికి బయట. జాగ్రత్తగా నిదానంగా, ఒక గంట రెండు గంటలు లేట్ అయినా సరే నిదానంగా వెళ్ళు, జాగ్రత్తగా దింపురా. ఎందుకంటే కొంచెం టైట్గా ఉన్నాయి పిల్లలు, పెద్ద పిల్లలు కాబట్టి కొంచెం జాగ్రత్త. సరేనా, బయలుదేరు, కొద్దిగా లేట్ అయిపోయింది ఇప్పటికే. సరేనా, okay ఓకేనా.
Thank you so much.
ప్రతి వారం మనకి ఈ బండి అనేది ఎక్కువ లాంగ్ బాడీలో తెలంగాణ, తమిళనాడు ఎక్కడైనా సరే ఈ బండి అనేది వెళ్తుంటాయి. మొత్తం మన బండికి అనేది ఎనభై రెండు పొట్టేలు లేపించాను చెప్పాను కదా. పంతొమ్మిది వేల ఎనిమిది వందల మీద ఒక బ్యాచ్, పంతొమ్మిది వేల తొమ్మిది వందల మీద ఒక బ్యాచ్, మొత్తం ఎనభై రెండు పిల్లలు అనేది తీసుకున్నాం. ఓకే, బండి అనేది బయలుదేరుతుంది. ఇంకా రెండు బండ్లు అనేది లోపల ఉన్నాయి, అన్న వాళ్ళు రాలేదు, నేను ఒక బండి అనేది లోడ్ అనేది పంపిస్తున్నాను. ఆ లోడ్ కూడా వీడియో చేస్తాను. సరే బయలుదేరు. సరే అన్న జాగ్రత్త అయితే. ఓకే, ఈ బండి అనేది ఇప్పుడు మనకి మూడు బండ్లు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన సబ్స్క్రైబర్కి ఒక లోడ్ అనేది పంపించాలి. ఆ బండి అనేది నేను పంపించేటప్పుడు ఆ వీడియో చూపిస్తాను.